నా యొక్క రిజల్ట్స్ ఏమిటంటే, నాకు షుగరు బాగా ఉండేది. రెండు వందల యాభై మూడు వందల మధ్యలో షుగర్ కంప్లైంట్ ఉండేది. అలాగే ఈ అరికాళ్ళు ఇక్కడ వరకు బండ మారిపోయి ఉండేవి, స్పర్శ తెలిసేది కాదు. అలాగే ఎక్కడైనా కాసేపు కూర్చుని లెగిసినప్పుడు ఈ మోకాళ్ళు పట్టేసేవి. ఇంకా చెప్పాలంటే అప్పుడప్పుడు ధ్యానం చేస్తూ ఇలా ఏళ్ళు పెట్టుకుంటే ఈ ఏళ్ళు పట్టేసి ఉండేవి. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి నేను ఈ క్యూర్ సెల్ వాడటం వల్ల మరి చాలా చాలా ఎనర్జీ లెవెల్స్ కూడా మరి చాలా పెరిగినాయి. ఒక రకంగా చెప్పాలంటే నా యొక్క వయసు నలభై నలభై ఐదు మధ్యలో ఉన్నప్పుడు ఎటువంటి ఎనర్జీ అయితే ఉందో ఆ విధంగా ఈ రోజున నేను పని చేయగలుగుతున్నాను. ఒక గంట సేపు ఏదన్నా వర్క్ చేసినా ఎక్కడైనా నుంచున్నా కూడా చాలా అలసటగా ఫీల్ అయ్యేవాడిని. మరి ఇది తగ్గింది. అంతేకాకుండా మరి ఈ రోజున నేను ఫోర్ ఫార్టీ ఫైవ్కి లెగుస్తున్నా. లెగిసి నా యొక్క దినచర్య స్టార్ట్ చేస్తూ మరి సాయంత్రం నైట్ వచ్చేపాటికి పదకొండు అవుతుంది. మరి ఈ మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి నీరసం, నిస్సత్తువ లేకుండా మరి నా యొక్క బాడీ నాకు సహకరిస్తుంది. అంతేకాకుండా నేను వాడుతున్నా, మా మిస్సెస్ వాడుతుంది, మా ఫాదర్ వాడుతున్నాడు. మరి ఇంకా మా కోడలు మా అబ్బాయితో కూడా వాడించాలని అనుకుంటాం. నా మా ఇంటిల్లి పాది కూడా ఈ యొక్క క్యూర్సెల్ని వాడి ఆరోగ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నాం. అలాగే ప్రతి వ్యక్తికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఆరోగ్యమే మహాభాగ్యం, దానికి మించినటువంటి సంపద మరి ఎటు ఏది ఉండదు. దానిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మన యొక్క క్యూర్ సెల్, ఈ న్యూ యాంగ్ అనేటువంటి కంపెనీ ద్వారా వచ్చినటువంటి క్యూర్ సెల్ అనేది మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి ఈ విషయాన్ని గమనించి ప్రతి మిత్రులు కూడా మరి వాడతారని కోరుకుంటూ సెలవు.